నిజమే, దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో ఆస్ట్రేలియా క్రికెటర్ డేవిడ్ వార్నర్ నటించాడు. దీంతో ఒక్క సినిమా తప్ప అన్నీ చేస్తున్నారని మహేష్ బాబు ఫ్యాన్స్ కామెంట్లు చేస్తున్నారు. ఇంతకీ డేవిడ్ తో రాజమౌళి ఏం చేశాడు? అసలు రాజమౌళి మహేష్ బాబు ప్రాజెక్ట్ పనులు ఎక్కడి వరకు వచ్చాయి? అసలు ఏం జరుగుతోంది అనే విషయాల్లో ఎలాంటి క్లారిటీ లేదు. రాజమౌళి మహేష్ బాబు ఇద్దరు కూడా సినిమా చేస్తున్నామని చెప్తున్నారు తప్పితే ఫలానా రోజు లాంచింగ్ ఉంటుంది, షూటింగ్ ఫలానా రోజు ఉంటుంది అనే విషయాలు మాత్రం చెప్పడం లేదు. పోనీ ప్రీ ప్రొడక్షన్ వర్క్ స్టార్ట్ అయింది, స్టార్ కాస్టింగ్ ఎవరు అనేది కూడా ఎక్కడా రివీల్ చేయలేదు. ఇదంతా పక్కన పెట్టేసి మహేష్ జక్కన మాత్రం మిగతా పనులతో బిజీగా ఉన్నట్లే ఉంది. మహేష్ ఫ్యాన్స్ అయితే సినిమా తీయటం అంటే ఏం చేస్తున్నారని ప్రశ్నిస్తున్నారు. దానికి కారణం లేకపోలేదు. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ గురించి ఎలాంటి అప్డేట్స్ ఇవ్వడం లేదు, కానీ ఇద్దరు మాత్రం యాడ్స్ చేస్తున్నారు. ఆ మధ్య మహేష్ బాబు వరుస యాడ్స్ చేశారు. ఇక ఇప్పుడు రాజమౌళి నుంచి ఊహించని యాడ్ ఒకటి వచ్చింది. క్రికెటర్ డేవిడ్ వార్నర్ తో ఒక కొత్త యాడ్ చేశాడు రాజమౌళి. యూపీఐ పేమెంట్స్ లో భాగంగా క్రెడిట్ కార్డ్ యాప్ కోసం ఇద్దరు కెమెరా ముందు కనిపించారు. ఆస్కార్ విన్నింగ్ దర్శకుడితో డేవిడ్ వార్నర్ చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. మామూలుగానే వార్నర్ ఇన్స్టాగ్రామ్ లో చేసే వీడియోలు ఓ రేంజ్ లో వైరల్ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా పుష్ప సినిమాలో బన్నీ మేనరిజం తో తగ్గేది లేదంటూ వచ్చాడు. ఇక ఇప్పుడు రాజమౌళితో యాడ్ చేసి వైరల్ అయ్యాడు. ప్రస్తుతం ఈ యాడ్ నెట్టింట వైరల్ అవుతోంది.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.